Vijayawada Guntur మధ్యలో ఉన్న మంగళగిరిలో ఉన్న హాయ్లాండ్ రిసార్ట్స్లో ఈరోజు Ice Cream 2 audio launch జరగడం నిజంగా వెరీ స్పెషల్ అండి. ఆంధ్రప్రదేశ్లో తెలుగు చిత్ర పరిశ్రమ విస్తరిస్తున్న ఈ శుభ సందర్భంలో ఈరోజు ఇక్కడ Ice Cream 2 audio launch జరుగుతుంది. అండ్ ప్రత్యేకంగా విచ్చేసిన ప్రతి ఒక్కరికి ఇది ఇంకా ఎగ్జాంపులే, ముందు ముందు ట్రైలర్ songs వచ్చిన తర్వాత ఏ రేంజ్లో Ice Cream 2 ఉండబోతుందో మీకు తెలుస్తుంది. సో రామ్ గోపాల్ వర్మ గారి దర్శకత్వంలో తెరకెక్కిన Ice Cream 2 అతి త్వరలో విడుదలవుతుంది. అండ్ ఈరోజు ఈ మ్యూజిక్ కీ మ్యూజిక్ ద్వారా మార్కెట్లోకి విడుదలవుతుంది.
Kiss me everywhere if you can dare. Touch me here and there if you can dare. Fear me, hug me, crush me, squeeze me. Ice cream, ice cream.
Well, మరి మన తెలుగోడు దర్శకుడిగా, రైటర్గా, ప్రొడ్యూసర్గా తన మన తెలుగోడి సత్తాని జాతీయ స్థాయిలో నిరూపించి ఈరోజు Ice Cream 2తో మరి ఒక్కసారి మన తెలుగోడికి ఒక సర్ప్రైజ్ ఇవ్వబోతున్నారు. సో అతి త్వరలో సినిమా విడుదల కాబోతుంది. అండ్ ఈ రోజు ఆడియో లాంచ్ హ్యాపీగా జరుగుతుంది. సో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మనకు సమర్పిస్తున్నారు Highland Resorts and Theme Park, one destination merry sensations. Ice cream 2లో song ఎలా ఉండబోతుందో చూడబోతున్నాం ఇప్పుడే. సో ఈ సాంగ్ని లాంచ్ చేయడానికి ముందుగా నేను మా ప్రొడ్యూసర్ రామ సత్యనారాయణ గారు, తుమ్మలపల్లి రామ సత్యనారాయణ గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాను. Please sir.
Here and there, if you
and ఈ చిత్రానికి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్స్ గా ఉన్నారు మన రామ సత్యనారాయణ గారి అబ్బాయిలు అంజనీ కుమార్ అండ్ భరత్ కుమార్, ఇద్దరిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాను. Please sir.
crush me, squeeze
so ఈ సినిమాలోని మొదటి పాటని లాంచ్ చేయబోతున్నాం. లాంచ్ చేయడానికి హాయ్లాండ్ రిసార్ట్స్ ఎండి వెంకటేశ్వరరావు గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాను. Please sir. And ఈ సాంగ్ లాంచ్ చేయడానికి మరో ముఖ్య అతిథి ఈరోజు మన కార్యక్రమానికి ఇచ్చేశారు. సో ఆయన మన రామ్ సత్యనారాయణ గారికి ఆప్తులు, మిత్రులు. సో ఆయనే అంబికా కృష్ణ గారు, ప్రముఖ నిర్మాత అంబికా కృష్ణ గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం. Please sir. So మరి అంబికా కృష్ణ గారు, వెంకటేశ్వరరావు గారు ఇద్దరి చేతుల మీదుగా Ice Cream 2 మూవీలోని మొదటి సాంగ్ లాంచ్.
మొదటి song Ram Gopal Varma launch.
Kiss me everywhere if you can dare. Touch me here and there If you can dare, fear me, hug me, crush me, squeeze me, ice cream, ice cream. Kiss me everywhere. If you can dare, touch me here and there. If you can dare. Ice cream, ice cream. I will always seduce you, but will never relieve you. Tell me what you wanna do. I will show you.
Song ఎలా ఉంది? అమ్మ ఎలా ఉంది? That is Ram Gopal Varma. సినిమాని ఎలా తీయచ్చో పెదబాల శిక్ష రాయించదగినటువంటి వ్యక్తి ఈ ఇండస్ట్రీలో రామ్ గోపాల్ వర్మ గారు. 70 కోట్లు కాదు, 100 కోట్లు కాదు సినిమా తీస్తే, నేను ఒక నిర్మాతనే, నాకు తెలుసు సినిమా తీయడం ఏంటో. కానీ మా నిర్మాతల బాధ చేస్తే దోల తీరిపోతా ఉంది మాకు. నిజంగా చెప్పాలంటే కోట్లు ఖర్చు పెడుతున్నాం, సినిమా ఏమవుతుందో తెలియదు. సినిమా మొదలు పెడతాం, కొబ్బరికాయ కొడతాం, గుమ్మడికాయ కొడతాం, ఆ మధ్యలో ఏం జరిగిందో మాకు తెలియదు. ఎవరు ఎప్పుడు వస్తారో, ఎవరు ఏం చేస్తారో కూడా మాకు తెలియదు. ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి, బాధ, భయం, ఏం జరుగుద్ది, ఇంత డబ్బు ఖర్చు పెడుతున్నాం, ఏమవుతుందో తెలియదు, క్యాషియర్ బతుక, అసలు ఎందుకు సినిమా తీయాలి అనే ఒక నిర్లిప్తత, ఒక బాధ, వీటితోటి ఆపుకోలేక ఆ గ్లామరు, సినిమా గ్లామరు, లేకపోతే ఒక ఫ్యాన్ సీను అనుకుంటే ఈ సినిమాలు తీస్తుంటే చివరికి నిర్మాతలు నాశనం అయిపోతున్నారు ఈ రోజున. సోదరాలు, మీ అందరికీ చెప్తున్నాను, ఈ రోజున నిర్మాతల పరిస్థితి ఎలా ఉందంటే, ఇవాళ మీ ఎదురుకుండా వాల్ పోస్టర్ మీద నిర్మాత పేరేసుకుంటున్నారు, వెనకాలేమో ప్రామిసరీ నోట్లు మాకు కనబడుతూ ఉంటాయి, అప్పులు చేసిన ప్రామిసరీ నోట్లు. ఇటువంటి దౌర్భాగ్య స్థితిలో ఇండస్ట్రీకి ఒక వెలుగులా వచ్చారు రామ్ గోపాల్ వర్మ గారు. 10 లక్షలతో కూడా సినిమా తీసే ఏకైక వ్యక్తి మిస్టర్ రామ్ గోపాల్ వర్మ. టెక్నాలజీని ఎలా ఉపయోగించుకోవాలో తెలిసినటువంటి వ్యక్తి రామ్ గోపాల్ వర్మ. నాకు ఆయనకి ఎప్పటికీ పరిచయం లేదు. ఎప్పుడు కూడా టీవీలోనో లేకపోతే మామూలుగా ట్విట్టర్లోనో చూస్తాను తప్ప ఎప్పుడు మొహం కూడా నేను చూసుకోలేదు. But I like him, I love him. Why? The reason, as a producer, ఒక వ్యాపారస్తుడిగా నేను ఆయన అభిమానిస్తున్నాను. Director mister Ram Gopal Varma, hats off to you, hats off to you. And at the same time I'm telling you, మీ రామ సత్యనారాయణ త్వరలోనే 100 సినిమాలు పూర్తి చేసుకోవాలని కోరుకుంటూ, ఇప్పుడు Ice Cream చూశారు కదా, ఆ Ice Cream పాటలో చూస్తే, ఆ అమ్మాయిని చూస్తే, ఆ పాట చూస్తే ఇంటికి వెళ్ళి నిద్ర పడుతుంది అసలు మీకు? చూద్దాం.